హాయ్ హలో అందరికీ, welcome to the SweeyAmshI Telugu Vlogs. ఈరోజు వీడియోలో అయితే మనం హెయిర్ ఆయిల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇందులో కనిపించే ఇంగ్రీడియంట్స్ అన్నీ నేనైతే ఆయుర్వేదిక్ షాప్లో తీసుకున్నాను. ఎక్కడ ఆయుర్వేదిక్ షాప్కి వెళ్ళినా కూడా ఇవన్నీ దొరుకుతాయి మనకి. సో నేనైతే కోకోనట్ ఆయిల్ అయితే తీసుకున్నాను. అది కూడా ప్యూర్ కోకోనట్ ఆయిల్ అన్నట్టు, అది కూడా ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతుంది.
ఈ పొడులన్నీ
కూడా నేను ఆయుర్వేదిక్ షాప్లో తీసుకున్నాను. ఫస్ట్ అయితే మందార చూర్ణం చూపించాను కదా. నెక్స్ట్ వచ్చేసి గుంట గలగర చూర్ణము, ఇది కూడా తీసుకోవాలి. అండ్ మనం ఇంకా ఉసిరి చూర్ణము, వేప చూర్ణము, ఇలా అన్ని ప్రోడక్ట్స్ అయితే మనకి ఆయుర్వేదిక్ షాప్లో అవైలబుల్గా ఉంటాయి.
నాకు ఒకటే దొరకలేదు.
ఏంటంటే కరివేపాకు పొడి, అది కూడా ఉంటే బాగుండేది అనిపించింది. బట్ ఏంటంటే ఇంట్లో ఉన్న కరివేపాకునే నేను యూజ్ చేశాను. ఆల్రెడీ ఇంట్లో స్టోర్ చేసుకొని పెట్టుకుంటాం కదా, ఆ కరివేపాకునే నేను యూజ్ చేశాను అన్నట్టు. సో ఇదైతే సింపుల్ ప్రాసెస్. మనం ఇంకా కావాలంటే మెంతి పొడి కూడా వేసుకోవచ్చు, లేకపోతే విటమిన్ ఈ టాబ్లెట్స్ వేసుకోవచ్చు, ఆముదం నూనె కూడా వేసుకోవచ్చు, కొంచెం, మరీ ఎక్కువ కాదు, కొంచెం వేసుకోవచ్చు. అండ్ వీటిని ప్రిపేర్ చేసుకోవడానికి కడాయి కొంచెం మందంగా ఉండేది తీసుకోండి, ఎందుకంటే అన్ని పౌడర్స్ వేస్తాం కదా, అడుగు అంటుకోకుండా ఉంటుంది అన్నట్టు. నేనైతే వన్ లీటర్ ఆయిల్ని అయితే తీసుకున్నాను. ఈ ఆయిల్ అయితే నేను గ్రామీణ నుంచి తీసుకున్నాను. వాళ్ళ దగ్గర అయితే స్వచ్ఛమైన ఆయిల్స్ అయితే ఉంటాయి. చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది అన్నట్టు ఆయిల్, అసలు వేస్తుంటేనే మంచి స్మెల్ వచ్చేస్తుంది, కొబ్బరి స్మెల్ అంత బాగుంటుంది. నెక్స్ట్ బాటిల్ వచ్చేసి నేనైతే ఆయుర్వేదిక్ షాప్లో తీసుకున్నాను. హాఫ్ లీటర్ ఇక్కడ, హాఫ్ లీటర్ అక్కడ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ మనం ముందు చూపించాను కదా, అన్ని పౌడర్స్ అయితే కట్ చేసుకొని హాఫ్ హాఫ్ పౌడర్స్ వేయాలంటే నేను హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. ఒక్కొక్కటి ఫిఫ్టీ గ్రామ్స్ అయితే సరిపోతుంది. వన్ లీటర్కి ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకుంటే సరిపోతుంది. అన్నీ మంచిగా వేసుకొని అడుగంటుకోకుండా మంచిగా కలుపుతూనే ఉండాలి. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ మధ్య మధ్యలో బ్రేక్ ఇస్తూ మళ్ళీ కలుపుతూ ఉండాలన్నట్టు, అడుగు అంటుకోకుండా ఉంటుంది. అప్పుడు ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత మళ్ళీ వచ్చి కలపాలి. అలా ఒక వన్ అవర్, ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అనుకోండి, వన్ అవర్ కాకపోయినా మ్యాక్స్ ఆ టైం అయితే పడుతుంది. మనకి లీటర్ ఆయిల్ అయితే హాఫ్ లీటర్ కంటే కొంచెం ఎక్కువగా వస్తుంది అన్నట్టు. మొత్తం ఇవన్నీ పౌడర్స్ వేసుకొని మరిగాక హాఫ్ లీటర్ కంటే ఎక్కువ వస్తుంది. అలా మరిగాక మాత్రం ఈ విధంగా ఉంటుంది, కొంచెం బ్లాక్ కలర్ అవుతుంది అన్ని పౌడర్స్ వేసుకుంటాం కాబట్టి. తర్వాత వాటిని అన్నిటినీ వడగట్టుకొని అందులో ఉన్న పౌడర్ని కూడా మనం ఆయిల్ వేస్ట్ కాకుండా తీసుకొని కలుపుతూ ఉండాలి. అప్పుడు మనకి ఆయిల్ అయితే పడుతూ ఉంటుంది, అలా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది అన్నట్టు.
ఇందాక మనం
కోకోనట్ ఆయిల్కి యూజ్ చేసిన బాటిల్ ఉంది కదా, దాంట్లోనే నేను ఈ ఆయిల్ని అయితే పోస్తున్నాను. హాఫ్ లీటర్ కంటే నాకు ఇంకో కొంచెం ఎక్కువనే వచ్చింది.
ఆయిల్ పోసేటప్పుడు
ఇప్పుడు కింద పడకుండా ఉండడానికి అయితే నేనైతే కింద ఒక గిన్నె పెట్టుకున్నాను. ఆయిల్ పడ్డా కూడా దాంట్లోనే పడుతుంది. తర్వాత దాన్ని తీసుకొని మనం బాటిల్లోకి షిఫ్ట్ చేసుకోవచ్చు. ఈ బాటిల్ అయితే ఫుల్గా నిండిపోయింది కదా, హాఫ్ లీటర్ బాటిల్ ఇది ఫుల్గా నిండిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక హాఫ్ లీటర్ బాటిల్ తీసుకున్నాను కదా ఫస్ట్ కొబ్బరి నూనెది, సో దాంట్లోకి మిగిలిందంతా షిఫ్ట్ చేశాను అన్నట్టు. హాఫ్ లీటర్ కంటే ఒక పావు వచ్చింది ఎక్కువ అంతే. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ని అయితే మా కజిన్ వాళ్ళు ఆల్రెడీ వాడారు. సో వాళ్ళకి మంచి రిజల్ట్ అయితే కనిపించింది. సో అది నేను ప్రిపేర్ చేసుకుందాం అనుకున్నాను. ఇలాంటి మంచి యూస్ఫుల్ అయిన ఇన్ఫర్మేషన్ని షేర్ చేయకుండా ఎలా ఉంటాను? సో అందుకే వీడియో తీసి అయితే పెట్టాను. మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.